Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఇన్నాళ్లుగా మేము చేసినటువంటి అభివృద్ధి ఏంటి అని చెప్పి మేనిఫెస్టో పట్టుకుని ప్రజల్లోకి వెళ్తున్నారా? నో, ఇదే ఆన్సర్ దొరుకుతుంది. మరి ఏం పెట్టుకుని వెళ్తున్నారు? చేతి గడియారాలు, పళ్ళాలు, చీరలు, బ్లాంకెట్లు, మగాళ్ళకైతే ప్యాంటు షర్టు బిట్లు, పిల్లలు ఆడుకోవడానికి క్రికెట్ కిట్లు, ఆభరణాలు, క్యాష్, కుక్కర్లు, మిక్సీలు, గ్రైండర్లు, చెప్పుకుంటూ పోతే బోల్డు. నిన్నే ఒకటి బరస్ట్ అయింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక పెద్ద గొడవను చీరలు ఇలా దాచిపెట్టారు. మంగళగిరిలో ఆర్కేకి ఆయనది కూడా బరస్ట్ అయింది. వీళ్ళందరూ ఏంటంటే, అమ్మ ఇదిగో నీకు చీర ఇస్తున్నా, ఈ చీర కట్టుకొని వెళ్ళి ఓటు గుద్దు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పడం. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటివి ఇంత డంప్ అలా ఉండడం అనేది ఎన్నికల కమిషన్ వాళ్ళకి తెలియలేదా? నేను విజిలెన్స్ వాళ్ళు వెళ్ళి పట్టుకుంటే తప్ప దొరకలా ఇలా ఉంది అని చెప్పి. రేణిగుంటలో ఏం చెప్పాలి? పోనీ వీళ్ళు మేము మీ అభివృద్ధి చేశాము, మేము ఇది తీసుకుని మీ దగ్గరికి వస్తున్నామని చెప్పట్లా. మీకు వాచి ఇస్తాము, మీకు చెప్పులు జతిస్తాము, మీకు బట్టలు ఇస్తాము, లేదంటే మీకు ఓ మిక్సీ, ఓ కుక్కరు, ఓ ఫోను. దేనికి? ఇంకో 5 ఏళ్ల పాటు తాకట్టు పెట్టి మా తలెక్కి తొక్కడానికా? ఏం రాజకీయం, ఏం రాజకీయం అంతా అసలు వీళ్ళు చేసేది. సో ఇంత భారీ ఎత్తున డంపులు ఉన్నాయి అంటే ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళకి? సొంత వ్యాపారాలు చేసేమైనా సంపాదించారా అంటే లేదు, అంతా అవినీతి సొమ్మే. చేతిలో మనకు ఆధారాలు కనిపించట్లేదు కాబట్టి ఇంకా చెప్పలేకపోతున్నాం. దొరుకుతాయి అన్నిటికీ, ఈ బిల్లులు ఎక్కడ ఉన్నాయి, ఇంకోటి ఎక్కడ ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి. ఈ అమౌంట్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి లిమిట్ దాటిపోయి ఈ మొత్తం అన్నీ ఉంటే ఎలాగో అభ్యర్థిత్వం కూడా క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నేతలు ఎక్కడైనా గొడవలో పెట్టుకుంటే దయచేసి ఆ గొడవలకి తాళాలు వేసేయండి, ఇప్పట్లో తెరవద్దు. ఎన్నికలైన తర్వాత ఏమైనా ఉంటే అప్పుడు తెరుచుకోండి, కోడ్ క్లోజ్ అయిన తర్వాత, అంతే తప్ప ఇప్పుడు మేము పంచిపెట్టుకోవడానికి పెట్టుకున్నాం ఇది అంటే కనుక ఎన్నికల కమిషన్ మూసేస్తుంది, టికెట్లు కూడా మీకు ఇచ్చిన వేస్ట్, ఎలాగో అనర్హత అనేది ఇమీడియట్గా ఉంటుంది కాబట్టి. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాత్రమే కాదు, ఇంకా చాలామంది నేతలకు సంబంధించినటువంటి వివరాలు త్వరలోనే బయటికి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రాబోతున్నాయి. ఇది మాత్రం చాలా స్పష్టం. సో మీకు తెలిసి ఎక్కడన్నా ఇలా పంచుతున్నారు, ఇలా ఉన్నాయి అని తెలిస్తే సివిజిల్ యాప్లో ఇమీడియట్గా కంప్లైంట్ అనేది రేస్ చేయొచ్చు. ఎన్నికల కమిషన్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా వచ్చి ప్రొటెక్షన్ ఇస్తారుట. ఎందుకు టా అంటున్నానంటే దాని మీద క్లారిటీ లేదు. సో ఎన్నికల కమిషన్ కూడా మరి ఇంకా ఏమైనా గట్టిగా దాని మీద దృష్టి పెడుతుందా లేదా అనేది చూడాలి. సో ఇంకెన్ని గోడౌన్లు, ఇంకెన్ని డంపులు బయటపడతాయో మీకు ఏమైనా తెలిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.